అత్యాధునిక రాష్ట్రంలో ఏ ప్రభుత్వ ఆసుపత్రుల్లో, ప్రైవేట్ ఆసుపత్రుల్లో కూడా లేని లినాక్ మిషన్ని కూడా ప్రారంభించడం జరిగింది. దాదాపు 21 కోట్ల 50 లక్షల విలువ చేసే లినాక్ మిషను, దానికి యాక్సిలరీ ఎక్విప్మెంటు కింద ఒక 10 కోట్లు, రేడియేషన్ ఆపడానికి బంకర్ నిర్మాణానికి 10 కోట్లు, ఇదే విధంగా అనేక రకాలైన డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ని కూడా ఇవాళ సేవలు కూడా ప్రారంభించడం జరిగింది. దాదాపు 40 లక్షల నుంచి 2.5 కోట్ల విలువ చేసే చిన్న చిన్న ఎక్విప్మెంట్లను కూడా ప్రారంభించడం జరిగింది. తద్వారా రాష్ట్రంలో ఒక అధునాతనమైన క్యాన్సర్ చికిత్స కర్నూలులో అందబోతోంది. ప్రపంచంలోనే అత్యధిక అడ్వాన్స్డ్ టెక్నాలజీతో తయారైన లినాక్ మిషన్ కానీ సిటీ స్కానర్ని కూడా ఇవాళ ప్రారంభించడం జరిగింది. ఇప్పటికే కర్నూలు జీజీహెచ్ వైద్య రంగంలో విశిష్టమైన సేవలు అందిస్తూ ఉంది. గత సంవత్సరం రోజుల క్రితం చూస్తే పరిస్థితి చాలా మార్పు వచ్చింది. పత్రికా విలేకరులు కానీ ఇక్కడ వచ్చిన ఏ పేషెంట్ని అడిగినా కూడా విషయం స్పష్టమవుతుంది. ఇవాళ ప్రారంభోత్సవం తర్వాత ఆసుపత్రిలో వివిధ విభాగాలకు వెళ్ళినప్పుడు చాలా క్లిష్టమైన సర్జరీలను కూడా చేయడం జరిగింది. అత్యంత క్లిష్టమైన సర్జరీల్ని, మన ఊహకు కూడా అందని సర్జరీలను కూడా డాక్టర్లు చేశారు. అది సర్జికల్ ఆంకాలజీలో కానీ, జనరల్ ఆంకాలజీలో కానీ, లేదా వారికి సపోర్టింగ్ సిస్టమ్గా ఉంటున్న అనెస్థీషియా కానీ, ప్యాథాలజీ కానీ, ఇతరత్ర సిబ్బంది కూడా నేను ప్రత్యేకంగా ఇవాళ అభినందిస్తున్నాను. ఈ సంవత్సరం రోజులు ఇటువంటి మార్పు తీసుకొచ్చినందుకు ఆసుపత్రి హెచ్ఓడికి కానీ, ప్రొఫెసర్లకు కానీ, అసోసియేట్ ప్రొఫెసర్లకి, అసిస్టెంట్ ప్రొఫెసర్లకి, ఇతరత్ర పారామెడిక్స్, నర్సింగ్ స్టాఫ్కి, చివరి వరకు క్లాస్ 4 ఎంప్లాయీస్ దాకా కూడా నేను నిజంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఒక్కొక్క పేషెంట్ కథ చూస్తుంటే ఒక్కోటి 10 లక్షల నుంచి 20 లక్షల ఖరీదు చేసే ఆసుపత్రులు, ప్రైవేట్ ఆసుపత్రుల్లో చేసేదాన్ని ఉచితంగా ఇట్లు ప్రతి పేషెంట్ చెప్తుంటే, వాళ్ళ అనుభవాలు చెప్తుంటే, అత్యంత పేదరికం నుంచి వచ్చిన వాళ్ళు మా కుటుంబ సభ్యులుగా ట్రీట్ చేశారనో, అన్నగా ట్రీట్ చేశారనో, చివరికి 2 సంవత్సరాల క్రితం ఒక అబ్బాయికి ఒక క్లిష్టమైన సర్జరీ చేసి ఇప్పటికీ ఆ అబ్బాయికి పాలియేటివ్ కేర్ అందిస్తూ చికిత్స అందిస్తున్నారు. 14 సంవత్సరాల అమ్మాయికి బ్రెయిన్ సర్జరీ చేశారు. అత్యాధునికమైన, అంటే శరీరంలో ఎక్కడ ఘాట్లు లేకుండా ఒక సింగిల్ ఇన్సర్షన్తో అనేక రకాలైన చికిత్సలు అందిస్తున్నారు. దీన్ని మరింత పటిష్టం చేయడం కోసం ఒక రాష్ట్రంలోనే ఒక గర్వించదగ్గ వైద్య సంస్థగా, వైద్య కళాశాలగా కూడా కర్నూలు తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తున్నాం. సంవత్సరం క్రితం సమీక్ష నిర్వహించినప్పుడు అనేక రకాలైన కొరతలు కనిపించాయి. ప్రధానంగా డాక్టర్ల కొరత వేధిస్తూ ఉంది. 40% డాక్టర్ల కొరత ఉంటే ఇటీవల రీడిప్లాయ్మెంట్ దాంట్లో భాగంగా ఆదోని నుంచి కానీ ఇతరత్ర డాక్టర్లను, బోధనా సిబ్బందిని కూడా పెద్ద ఎత్తున కర్నూలు తీసుకొస్తే ఇవాళ 6 నుంచి 7% మాత్రమే టీచింగ్ స్టాఫ్లో కొరత ఉంది. కింది స్థాయిలో ఇంకా కొరతలు ఉన్నాయి, దానికి రిక్రూట్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది. కొన్ని అసిస్టెంట్ ప్రొఫెసర్లు కూడా కొరతలు ఉన్నాయి. అయితే ఇటీవల గతంలో రిక్రూట్ జీరో వేకెన్సీ పాలసీ అని చెప్పి ఆర్భాట ప్రకటనలు చేశారు, కానీ ఎక్కడ చూసినా ఇవే కొరతలు కనిపిస్తున్నాయి. నేను 3-4 రోజుల క్రితం ఒంగోలులో ఉన్నా. ఒంగోలు పరిస్థితి దారుణంగా ఉంది. 31 మంది ప్రొఫెసర్లు ఉండాల్సి వస్తే కేవలం 14 మంది ఉన్నారు, 17 ప్రొఫెసర్లు తక్కువ ఉన్నారు. 128 మంది అసిస్టెంట్ ప్రొఫెసర్లు ఉండాల్సి వస్తే 44 ఖాళీలు ఉన్నాయి. 86 సీనియర్ రెసిడెంట్స్ ఉండాల్సి, ట్యూటర్స్ ఉండాల్సి ఉంటే దాంట్లో 73 మంది మాత్రమే ఉన్నారు, 13 మాత్రమే ఉన్నారు, 73 ఖాళీలు ఉన్నాయి. ఈ రకంగా పరిస్థితి. అయితే ఒక్కొక్క ఆసుపత్రిని బాగా విశిష్టమైన వైద్య సేవలు అందించే ఆసుపత్రిని పటిష్టపరిచే దిశగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. దాని గురించి గౌరవ ముఖ్యమంత్రి గారు పదే పదే సమీక్షలు నిర్వహించే ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగంగానే ఇవాళ కర్నూలులో ఒక క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ కూడా, అధునాతనమైన క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ కూడా ప్రారంభించడం జరిగింది. దౌర్భాగ్యకర పరిస్థితి ఏంటంటే గతంలో కేంద్రంలో రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు 2018లో ఈ స్టేట్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మంజూరు అయితే 120 కోట్లతో మంజూరు అయితే కేంద్రం నుంచి 60%, రాష్ట్రం నుంచి 40% నిధులతో కేంద్రం నిధులు విడుదల చేస్తే దాని తర్వాత పనులు మొదలు పెట్టక 5 సంవత్సరాలు కాలయాపన చేశారు. కానీ అత్యంత ఖరీదైన క్యాన్సర్ చికిత్సని పేదలకు అందించడానికి అవకాశం ఉన్న ఈ ఆసుపత్రిని ప్రారంభించడానికి గత పాలకులకు మనసు ఒప్పలేదు. ఇదే రాయలసీమ నుంచి ఉన్న పాలకులు, ఈ రాయలసీమలో ఇంతమంది ఎత్తున పేదలు ఉన్నారు, క్యాన్సర్ కేసులు ఏటా పెరుగుతా పోతున్నాయి. 2022లోనే అప్పటికి కూడా వాళ్ళు మేల్కోలేదంటే ఆశ్చర్యపోవాల్సిన విషయం. 2022 ఒక్క సంవత్సరంలోనే 73,000 కొత్త క్యాన్సర్ కేసులు ఈ రాష్ట్రంలో వస్తే దాంట్లో 41,000 మంది ప్రాణాలు కోల్పోయారు. అటువంటి పరిస్థితుల్లో దీన్ని పూర్తి చేయాలి, అధునాతనమైన వైద్య సేవలు అందించడానికి డాక్టర్లు సిద్ధంగా ఉన్నారు. వారికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీ కానీ, ఎక్విప్మెంట్ ఫెసిలిటీ కానీ, సర్జికల్ ఫెసిలిటీ కానీ కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అయితే 7 సంవత్సరాలు మొదట్లో పని తప్ప తర్వాత నిర్మించే ప్రయత్నం చేయకుండా కాలయాపన చేస్తాం. నిధులు చేతిలో ఉన్నప్పుడు, వ్యవస్థ చేతిలో కాంట్రాక్ట్ వ్యవస్థ ఉన్నప్పుడు పూర్తి చేసి చేయాల్సిన బాధ్యత ఉంది, కానీ దాన్ని మర్చారు. అయితే మేము వచ్చిన మొదట్లో క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి సమీక్ష నిర్వహించడం, ప్రత్యేకంగా ఒక ఏడీఎంఈని ఇక్కడ కేటాయించడం, ఒక ఏడీఎంఈని ప్రత్యేకంగా డాక్టర్ వెంకటేశ్వరరావు గారిని ఏడీఎంఈని ప్రత్యేకంగా పెట్టి 3 నెలల పాటు ఈ ఏమేం కొరతలు ఉన్నాయో వాటిని గుర్తించాల్సిగా వెంట వెంటనే టెండర్లు పిలిచి నేను చెప్పిన ఈ అధునాతన ఎక్విప్మెంట్ ఏముందో దాదాపు 45 కోట్ల అధునాతన ఎక్విప్మెంట్ని టెండర్లు చేయడం, 3 నెలల్లోనే వాటిని సమర్పించే ప్రయత్నం చేశాం. మౌలిక సదుపాయాలు కూడా పూర్తి చేశాం. ఇవాళ కేవలం ఒక 1-2% మాత్రమే మిగిలి ఉన్నాయి. కొంతమంది బోధనా సిబ్బంది రావాల్సి ఉంది, స్పెషలిస్ట్ రావాల్సి ఉంది. దాని దిశగా కూడా ప్రయత్నం చేస్తున్నాం. ఈ రాబోయే 1-2 నెలలు, మార్చి 30 నాటికి మేము టార్గెట్ పెట్టాం. ఈ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఎట్టి పరిస్థితుల్లోనూ మౌలిక సదుపాయాల కల్పన పూర్తి చేసుకొని కావాల్సిన టెక్నీషియన్స్ దగ్గర నుంచి, డాక్టర్స్ దగ్గర నుంచి, స్పెషలిస్ట్ దగ్గర నుంచి, సూపర్ స్పెషలిస్టులు కూడా అందుబాటులోకి రావాలని చెప్పాం. అయితే నేను ఈ సందర్భంగా ఈ ఆసుపత్రి సూపరింటెండెంట్ కానీ, మా ఏడీఎంఎన్ కానీ, ఇతరత్ర సిబ్బందిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే మార్చి 31కి టార్గెట్ పెడితే వాళ్ళు మార్చి 4వ తేదీకే పూర్తి చేసి ట్రయల్ బేసిస్ మీద అనేక రకాలైన సర్జికల్ ఆంకాలజీలో కానీ, మెడికల్ ఆంకాలజీలో కానీ ఇప్పుడు ఎక్విప్మెంట్ ఇచ్చింది కాబట్టి రేడియేషన్ ఆంకాలజీలో కూడా వైద్య సేవలు ఉచితంగా అందిస్తున్నారు. అంటే ఇటువంటి సేవాభావం కలిగిన డాక్టర్లు ఉన్నప్పుడు, అంకిత భావం డాక్టర్లు ఉన్నప్పుడు వారిని మోటివేట్ చేసి కావాల్సిన వసతులు కల్పించి ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందించాల్సింది ప్రభుత్వం బాధ్యత. ఆ బాధ్యతను విస్మరించారు. కానీ ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చింది. గౌరవ చంద్రబాబు నాయుడు గారు పదే పదే సమీక్షలు నిర్వహించడం కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి వైద్య రంగంలో రాష్ట్రానికి అనేక రకాలుగా సహకారం అందుతుంది. అదే విధంగా వైద్య రంగానికి కూడా ప్రత్యేకమైన సహకారం అందుతుంది. ఇవాళ 15 ఫైనాన్స్ కమిషన్ నిధులు వస్తున్నాయి. ప్రధానమంత్రి హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ దీనికి ఆయుష్మాన్ భారత్ హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మిషన్ కింద కూడా పెద్ద ఎత్తున నిధులు లభిస్తున్నాయి. కింద స్థాయి నుంచి ప్రాథమిక వైద్యం దగ్గర నుంచి ఈ టెర్షరీ వైద్యం దాకా, ప్రైమరీ హెల్త్ నుంచి టెర్షరీ వైద్యం దాకా కూడా పటిష్టపరిచే దిశగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా కర్నూలులో కూడా, అందుకని మీడియా మిత్రులు కూడా అనేక, నేను మీడియా మిత్రులు విన్నవించుకుంటుంది ఏంటంటే, మీరు ఒకసారి ఒక ఎగ్జిబిషన్ పెట్టారు, ఈ పేషెంట్లు కూడా ఉన్నారు. ఎందుకంటే చాలా నెగిటివ్ స్టోరీస్ వస్తుంటాయి. ఎందుకంటే మీరు నెగిటివ్ స్టోరీస్ ఇవ్వడం కారణంగానే ఎక్కడ లోటుపాట్లు ఉన్నాయి, ఎక్కడ కొరతలు ఉన్నాయి, వాటిని సరి చేసుకోవాల్సిన బాధ్యత ఏంటి అని మేము గుర్తిస్తున్నాం. నిజంగానే మీ మీడియా అంకుశంలాగా పనిచేయాల్సి ఉంది. అయితే ఇటువంటి ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఒక మెరుగైన వైద్య సేవల్ని, ప్రైవేట్ రంగంలో 20 లక్షల నుంచి 25 లక్షల ఖర్చు అయ్యే వైద్య రంగాల్ని ఉచితంగా అందిస్తా, కుటుంబ సభ్యుల్లాగా చూసుకుంటా వాళ్ళకు పాలియేటివ్ కేర్ ఇస్తున్నప్పుడు వాటిని కూడా సమాజంలోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. నేను ఇప్పుడే ఆరోగ్య దీంట్లో వెళ్ళాను, ఎన్టీఆర్ వైద్య సేవ వెళ్ళి ఎన్ని అడ్మిషన్స్ అవుతున్నాయంటే మొత్తం మార్చి అంతా కలిపి 108, 125 అడ్మిషన్స్ అయ్యాయి. ఏప్రిల్ ఈ నెల దాకా 108 అడ్మిషన్లు అయ్యాయని చెప్తున్నారు. ఎందుకు? ఎందుకంటే ప్రజల్లో విశ్వాసం కలపాలి. ఎందుకంటే నెగిటివ్ స్టోరీస్ మాత్రమే పోవడం వల్ల ప్రభుత్వ ఆరోగ్య వ్యవస్థ పట్ల ప్రజల్లో విశ్వాసం సన్నగిల్లుతా ఉంది. ఇటువంటి అంకిత భావం కలిగిన డాక్టర్లు ఉన్నారు. ఇంత పెద్ద ఎత్తున కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళు 120 కోట్ల క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ పెట్టాం. ఎందుకు? ప్రైవేట్ అంటే అదేదో గొప్ప, ప్రభుత్వం అంటే తక్కువ అన్న భావన ప్రజల్లో పోవడానికి మీడియా ప్రధాన కారణం. అటువంటిప్పుడు ఇటువంటి సక్సెస్ స్టోరీలు కూడా వాళ్ళ ఆత్మకూరు మన రాష్ట్రమే కాకుండా, క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన రాష్ట్రమే కాకుండా కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల నుంచి కూడా అనేక మంది పేషెంట్లు వస్తున్నారు. వాళ్ళందరూ వాళ్ళ అనుభవాలు చెప్తా ఉన్నారు. ఏ రకంగా చూసాం, వచ్చిన తర్వాత ఏదన్నా ఉందా, అవినీతి ఉందా, ఏం లేదు అని. వీటిని కాస్త మీడియా ప్రజాబాహుళ్యంలోకి తీసుకెళ్లాల్సిందిగా మేము మీడియాను కూడా ఈ సందర్భంగా కోరుతున్నా. ఎందుకు ఇవన్నీ చెప్తున్నా అంటే, ఇటువంటి సేవలు అందిస్తున్నప్పుడు వీటిని మీడియా మాధ్యమంగా ప్రజలకు తీసుకెళ్తే ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు ఉచితంగా అందే అవకాశం ఉంది. దానికోసమే ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి ప్రభుత్వం చేస్తున్నప్పుడు మీ మీడియా బాధ్యత కూడా ఒక్కసారి గుర్తు చేయాలని నాకు అనిపించింది. దానికని గుర్తు చేసే ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు. నమస్కారం.
సార్.